Welcome to TV999 news. Mancherial జిల్లా సిర్పూర్ నియోజకవర్గం భీమిని మండలంలోని చిన్న గుడిపేట గ్రామ పంచాయతీకి రోడ్డు రవాణా లేక మేము అవస్థలు పాలవుతున్నామని తనకున్న ఆవేదనలో భాగంగా గ్రామ వాస్తవ్యుడు మాట్లాడుతూ, గత ఎమ్మెల్యే ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మా సిర్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన పాల్వాయి హరీష్ బాబు మా గ్రామంలో ఎలక్షన్ కమిటీ ఏర్పాటు చేసి ఆ మీటింగ్లో మా ప్రజలకి మంచి హామీని ఇచ్చి ఉన్నారు. ఆయన ఇచ్చిన హామీ మేరకు మేమందరం కలిసికట్టుగా మా ఓట్లన్నీ వేసి ఆయనను ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాం. తదనంతరం ఎమ్మెల్యేగా గెలుపొంది నేటికి 16 నెలల కాలం అవుతున్నప్పటికీ మాకిచ్చిన హామీ నెరవేరలేదు. బాధపడుతున్నాం, కనికరించండి, కరుణించండి, మా రోడ్డుని నిర్మించండి అంటూ అక్కడ ప్రజలు ఎమ్మెల్యేకి విజ్ఞప్తి చేయడం జరిగింది.
గారు కూడా లాస్ట్ టైం వచ్చి హామీ ఇచ్చారు, 6 మంత్స్లో రోడ్ చేస్తామని. 1.5 ఇయర్ అవుతుంది, ఇప్పటి వరకు అయితే ఆయన ఎలాంటి స్పందించడం లేదు. మా ఊరు నుండి వెళ్ళి వడాల వెళ్ళడానికి గల 3.5-4 కిలోమీటర్ల రోడ్ ఏదైతే ఉందో అది చాలా దుర్భరమైన పరిస్థితిలో ఉంది. చాలామందికి ఇబ్బంది అవుతుంది. ఎలా అంటే ఈ ఊరికి చిన్నగుడిపేట అనే గ్రామ పంచాయతీకి ఒక ఆడపిల్లని ఇవ్వడానికి కూడా ఆలోచించే పరిస్థితి ఉంది. ఈ ఊరు నుండి అమ్మాయిలను పెళ్లి చేసుకొని మంచిర్యాల, హైదరాబాద్ తీసుకెళ్తున్నారు తప్పించి మా పక్కనే ఉన్న విలేజ్ నుండి కూడా మా ఊరికి ఇవ్వని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే మీ ఊరికి రవాణా సౌకర్యం లేదు. ఇక్కడ రైతులు చాలా అభివృద్ధి ప్రదంలో ఉన్నారు. పత్తులు, వరి, జొన్నలు అన్ని పండిస్తూ ఆర్థికంగా కూడా బాగున్నారు. అయినప్పటికీ ఇక్కడ రవాణా సౌకర్యం లేకపోవడం వల్ల విలేజ్కి ఆడపిల్లని ఇవ్వడానికి కూడా.
గురించి మాకు చిన్నగుడిపేట వడాల నుండి రోడ్డు ఒక 4 కిలోమీటర్ రోడ్డు ఉంటుంది. అది ఇంటి వరకు మరమ్మతులు చేసింది లేదు, రోడ్డు వేసింది లేదు. ఎందరో ఎమ్మెల్యేలు మా ఊరికి వస్తారు. మాది పెద్ద గ్రామ పంచాయతీ, ఒక 1100 నుంచి స్టార్ట్ అయింది, ఇప్పుడు 1500కు చేరుకుంది. పెద్ద గ్రామ పంచాయతీ అని ఊరికి వచ్చి పెద్ద పెద్ద హామీలు ఇస్తారు. 2 నెలలకే చేస్తాం, 3 నెలలకే చేస్తామని ప్రతి ఎమ్మెల్యే, ఒకే ఎమ్మెల్యే అంటలేను నేను, ప్రతి ఎమ్మెల్యే గ్రామానికి వచ్చి హామీలు ఇచ్చి పోడు, గెలుచుడు, మళ్ళా మా గ్రామ పంచాయతీని పట్టించుకునే నాదుడే లేడు ఇంత ఇది వరకు. దాదాపుకు నాకు 30 సంవత్సరాలు ఎక్క ఎమ్మెల్యే వచ్చిండు, గెలిచిండు, పోయిండు, కానీ ఇంత వరకు లేదు. హరీష్ బాబుతో సహా, హరీష్ బాబు మొన్న కూడా వచ్చిండు, ఇట్లే హామీ ఇచ్చిండు, 6 నెలల రోడ్డు చేయకపోతే పురుషోత్తరావు కొడుకునే కాదు అన్నాడు. 6 నెలలు కాదు, 16 నెలలు అవుతుంది, ఇంత ఇది వరకు వచ్చింది లేదు, చూసింది లేదు. సరే ఇప్పుడు చేయకపోయినా మంచిదే, వచ్చి ఒక మళ్ళీ ఒక మాట ఇచ్చి ఇది నా పరిస్థితి గిట్లున్నది అని చెప్పానా పోవాల జనాలకు? ఓటేసినా మేమే కదా, అడగడానికి మాకు హక్కు లేదా? ఇది మా పరిస్థితి. మీరు రాంగ పోంగనైతే ఒక వీడియో పెట్టండి, మేము ఎట్లుండదో రాంగ, మా జనాలు ఎట్లా ఇబ్బంది పడతాను. హాస్పిటల్ పోదాం, గర్భిణీ స్త్రీ ఉంటుంది, అంబులెన్స్కి ఫోన్ చేయాలంటే అంబులెన్స్ రావడానికే 2 గంటలు. ఈ ఎప్పుడు పోవుడు, ఆపరేషన్ ఎప్పుడు కాకట, గర్భం ఎట్లా, ఈ పోంగ పోంగనే డెలివరీ అయిన కేసులు ఎన్నో ఉన్నాయి మా ఊర్లో.
ఇది మా పరిస్థితి.
School teacher.
ఇక స్కూల్లో వచ్చిందంటే ఆ సార్లు ఇక్కడ ఉంటారా? 2 నెలలు పానం మీద ఈ కష్టాలకు మేము ఉండలేం బాబు. మేము బెల్లంపల్లి రూమ్ తీసుకొని ఉండి అప్ అండ్ డౌన్ చేస్తాం. అప్ అండ్ డౌన్ చేయడానికి ఇక వస్తారు చూడు, 11 అవుతుంది ఇడికి వచ్చే వరకు వాళ్ళకి ఎప్పుడు వచ్చి పిల్లలకు చదువు చెప్తారు. మళ్ళీ 3 కాగానే వెళ్ళిపోవాలి, వర్షం కొడుతుందని వాళ్ళ బాధ వాళ్ళకి. ఇది అన్నిటికీ ముఖ్య కారణం రోడ్డు. రోడ్ అయితే విద్య ఉంటుంది, వైద్యం ఉంటుంది, ఏదైనా అందుబాటులో ఒక బండి కావాలంటే ఫోన్ చేస్తే వస్తుంది. అదే బెల్లంపల్లి ఒక ఆటో కిరాయి అడిగితే తెనుగు పల్లా అని పేరు చెప్తే మేము రామ్.